రాధా, రాధా, ఓ ఇక్కడున్నావా? Thank you bye. ఏమిటో ఎలా ఉన్నావు?
ఎలా ఉన్నాను?
అదే ఏదో ఆలోచిస్తున్నట్టు.
ఏం ఆలోచించినా ఏం ప్రయోజనం లేండి, నా కర్మ ఇంతే.
నీకేం తక్కువైంది బాయ్? కొంపతీసి దేవి గారు అలగలేదు కదా?
అలక కూడాను నా మొహానికి.
నీ మొహానికి ఏమిటో చంద్రబింబంలో వెలిగిపోతుంటేను.
అవునవును, ఇంట్లో అన్నీ ఉన్నాయి కదూ, టీవీ ఉంది, ఫ్రిడ్జ్ ఉంది, టేప్ రికార్డరు, గ్యాస్ స్టవ్, హాయిగా సినిమాలు షికార్లు తిరగడానికి స్కూటర్లు, ఇంటి నిండా పనిచేయడానికి నౌకర్లు, రెండు వందలు పెట్టి చీర కొనడానికి దిక్కులేదు, ముష్టి జీవితం.
రాధా, మన ఆర్థిక పరిస్థితి తెలిసి కూడా నువ్వు ఇలా మాట్లాడడం ఏం బాగోలేదు.
ఆర్థిక పరిస్థితి పేరు చెప్పి ఎంతకాలం నన్ను ఇలా మభ్యపెడతారు? నేను మాత్రం మనిషిని కాదా? మిగతా అందరిలాగా సుఖంగా జీవితం గడపాలని నాకు అనిపించదా? ఇంకెంతకాలం అండి నరకం నాకు?
ఏమిటి, మన ఇల్లు నీకు నరకంగా ఉందా?
నరకం కాకపోతే ఏమిటి? ఉదయం నుంచి సాయంత్రం దాకా గొడ్డులాగా చాకరీ చేయటం, మీకు మీ నాన్నగారికి మీ తమ్ముడికి తోడు మీ అందరి స్నేహితులకి పని మనిషిలాగా అన్ని అందించటం.
రాధా, ఏమిటా మాటలు? నీకంత పని ఎక్కువగా ఉంటే పని మనిషి కావాలన్నాడు, అంతేగాని దానికి ఇంత రాతంతో దేనికి?
అవునవును, మహారాణి భోగాలన్నీ అనుభవిస్తున్నాను కదూ, ఇంకా పని మనిషి ఒకటే తక్కువైంది. ఓ పక్క తిండికి బట్టకి అప్పులు చేస్తూ ఇంకా పని మనిషిని ఏర్పాటు చేస్తాట పని మనిషిని.
కాలేజ్ ఫీజు ఎప్పుడు కట్టాలరా?
రేపే లాస్ట్ డేట్ అన్నయ్య. కానీ నువ్వెవరి దగ్గర అప్పు చేయక్కర్లేదు.
ఏ ఎందుకని?
నేను కాలేజీ మానేస్తున్నాను అన్నయ్య.
ఏమిటి, కాలేజీ మానేస్తున్నావా?
అవునన్నయ్య, ఇంకెంతకాలం నిన్ను వదినని ఇబ్బంది పెట్టడం? దేనికైనా ఒక హద్దు ఉంటుందన్నయ్య. వదిన మన ఇంటికి వచ్చిన దగ్గర నుంచి మనందరి కోసం ఎన్ని విధాల బాధపడుతుందో నాకు బాగా తెలుసు.
ఏడ్చావులే కానీ లోపలికి వెళ్ళి చదువుకో. పిచ్చి ఆలోచనలు పిచ్చి పనులును.
క్షమించన్నయ్య, ఈ విషయంలో నీ మాట కాదనక తప్పడం లేదు. నేను కాలేజీ మానేస్తున్నాను, ఉద్యోగ ప్రయత్నం చేస్తాను.
ఎన్నాళ్లకు మా ఇంటికి వచ్చావురా? రా రా లోపలికి.
మందే ఉందిరా, అంతా భగవంతుడి కృప.
ఇదేరా మన ఇల్లు. చిన్నదే అనుకో, వసతులు అవి బాగున్నాయిరా.
ఎంతకంట పెద్దది మాత్రం మనం ఏం చేసుకుంటాంరా?
లొకాలిటీ కూడా మంచిది.
ఆహా,
ఉండు, ముందు కూర్చో.
కృష్ణారామ పరంధామ.
ముందు ఒక కప్పు టీ తాగుదాం రా. చెప్పాను కదా మా కోడలు చేసే టీ సూపర్ బని.
ఆహా,
అమ్మా రాధా, రాధా, అరే ఎక్కడున్నావా? ఇంకా వంటింట్లో ఉన్నావేమో అని నేను అరుస్తున్నాను తల్లి. రాధా, అమ్మా రాధా, చూడమ్మా, వీడు నా బెస్ట్ ఫ్రెండ్ భుజంగం అమ్మ. కాలేజీలో మేము ఇద్దరం కలిసి చదువుకున్నాం, ఒకటే రూమ్లో కూడా ఉన్నాం కొన్నాళ్ళు. మా కోడలు రా భుజంగం, పేరు రాధ.
అవునమ్మా, మేమిద్దరం బాల్య స్నేహితులం, కలిసే చదువుకున్నాం. ఉద్యోగరీత్యా ఎక్కడెక్కడో స్థిరపడ్డా అప్పుడప్పుడు రెండు రోజుల పాటు కలిసి మనసు తీరా మాట్లాడుకుంది మాకు స్థిమితంగా ఉండేది కాదమ్మా.
రాధా, అమ్మాయి ఇవాళ ఏదో పరధ్యానంలో ఉన్నట్టుంది. చూడమ్మా, నీ చేత్తో రెండు కప్పుల టీ ఇచ్చావంటే మాకు.
అన్న అన్నట్టు అడగడం మర్చిపోయాను రా, ఆ శంకర్రావు గారు ఎక్కడ ఉన్నాడు ఇప్పుడు?
ఏ శంకర్రావు? ఓహో, ఎన్ శంకర్రావా?
వాడేరా. పెద్దవాడి దగ్గర చిన్నవాడి దగ్గర?
పెద్దవాడి దగ్గరే బొంబాయిలో ఉంటున్నాడు రా.
అలాగా.
చిన్నప్పుడు వెధవకి కాలు నిలిచేది కాదు. ఇప్పుడు ఆ ఫ్లాట్లో కిటికీ దగ్గర కూర్చొని దారేపోయే ట్రాఫిక్ చూడటంతోనే కాలం గడిపేస్తున్నాడు. పాపం వాడు మాత్రం ఏం చేస్తాడు లేరా, ఆ భాష వేరు, ఆ మనుషులు వేరు.
తీసుకోరా టీ, చల్లారిపోతుంది, తీసుకో.
నువ్వు అన్నట్టు నిజమేరో శ్రీధరం, టీ బ్రహ్మాండంగా ఉంది.
అప్పుడే ఏమైంది, అమ్మాయి వంట ఇంకా రుచి చూడందే. రే భుజంగం, నిజం చెప్తున్నాను రా, పచ్చడి చేసినా చాలురా, పంచభక్ష పరమాన్నాలకు కూడా ఆ రుచి రాదురా. రాత్రి నువ్వు భోంచేశాక ఒప్పుకుంటావుగా?
ఒక్కొక్క కుటుంబం చేసుకున్న అదృష్టం రాది.
అమ్మా రాధా, వీడెక్కడ కనిపించాడో తెలుసా? నేను బజార్ నుంచి వస్తుంటే బస్ స్టాండ్ దగ్గర కనపడ్డాడు. రెండు రోజులు మన ఇంట్లో ఉండరా అని బలవంతంగా లాక్కొచ్చాను. వీడింత ప్రాణ స్నేహితుడు కదా, వీడేం చేశాడో తెలుసా? వీళ్ళ అమ్మాయిని చూడ్డానికని ఈ ఊరొచ్చి మన ఇంటికి రాకుండా వెళ్ళిపోతున్నాడమ్మా. ఇవాళ కొబ్బరి పచ్చడి చేయమ్మా, వీడికి స్వర్గం అంటే ఏమిటో చూపిద్దాం. దానికి తోడు తాలింపు పప్పు, ఈ రెండిటి కాంబినేషన్ వీడు రుచి చూశాడంటే వీడి జన్మ తరించినట్లే.
అబ్బా, నువ్వు చెప్తుంటేనే నోరు ఊరిపోతుందిరా.
ఇక్కడ చాకరీ చేయడానికి మీ నౌకర్లు ఎవరు లేరు. చూస్తారేమిటి? మీకే చెప్పేది, నేను ఈ ఇంటికి నా భర్తతో సంసారం చేయడానికి వచ్చాను. నా భర్తకు నా పిల్లలకు చాకరీ చేస్తాను కానీ దారిన పోయే వాళ్ళందరికీ వండి పెట్టడానికి నాకేం పది చేతులు లేవు.
రాధమ్మా, ఏమిటిది?
నేను చేసుకున్న కర్మ, నా సుఖాలన్నీ చంపుకుని తిండికి బట్టకి కూడా మొహం వచ్చి ఎవరి కోసం నేను ఈ నరకం అనుభవించాలి? ఎవరి కోసం నేను వంటింటి కుందేలు అవ్వాలి?
అమ్మా రాధా,
ఏ నేను మాత్రం మనిషిని కాదా? ఆశలు కోరికలు నాకుండవా? మిగతా అందరి స్త్రీలలాగా ఏ బాధల బందీ లేకుండా, ఏ చీకు చింత లేకుండా జీవితం గడపాలని నాకు అనిపించదా? మరుదులకు చదువులు చెప్పించి, ఆడపడుచులకు కాన్పులు పోసి, అత్తమామలు బాగోగులు చూసి, ఇదే నా సంసారం అంటే. ఒకవేళ ఇదే సంసారానికి అర్థమైతే నాకే సంసారం అక్కర్లేదు, మా పుట్టింటికి వెళ్ళిపోతాను.
ఏమిట్రా ఏమిట్రా అలా గాబరా పడిపోతున్నావు? అమ్మాయి గురించేనా? అమ్మాయికి కొంచెం స్క్రూ లూజురా. పౌర్ణమికి అమావాస్యకి ఇలా బరస్ట్ అయిపోతూ ఉంటుంది.
ఏమిటి నాకు స్క్రూ లూజా?
కాపురానికి వచ్చిన రెండో ఏట నుంచి పాపం ఇలా అయిపోయిందిరా. మావాడు చూపించని డాక్టర్ అంటూ లేటురా, కానీ లాభం లేకుండా పోయింది.
ఆహా, మరి ఈ విషయం చెప్పలేదేరా? కూర్చో కూర్చో కూర్చో. అయితే మీరు చాలా బాధపడుతున్నారా అన్నమాట ఈ అమ్మాయితోను.
పిచ్చెక్కింది మీకు, నాకు కాదు.
ఎందుకు ఇలా అయిందో?
ఒక్కొక్కళ్ళు అంతేరా, ఫలానా కారణం అంటూ ఏమి ఉండదు.
ఆహా, మా ఊర్లో కూడా అచ్చు ఇలాంటి కేసే ఒకటి ఉందిరా. ఉండుండి ఇంట్లో వాళ్ళందరి మీద విరుచుకు పడిపోతూ ఉంటుంది.
పిచ్చెక్కింది మీ ఇద్దరికి, నాకు కాదు.
వాళ్ళని చూసి జాలిపడ్డం తప్ప మనం మాత్రం ఏం చేయగలం?
అవునులే, ఎవరు మాత్రం ఏం చేయగలరు.
ఈ పిచ్చి ఒకటి రెండు రోజుల్లో తగ్గిపోతుంది, కానీ కొంతమంది అతిగా ప్రవర్తిస్తారు.
మర్యాదగా ఇంట్లో నుంచి బయటికి పోతారా లేదా?
ఒరే శ్రీధరం, కొంచెం ఎక్కువైనట్టుగా ఉంది.
కొత్త మనిషిని చూస్తే అలా వైల్డ్గా బిహేవ్ చేస్తాను డాక్టర్ చెప్పాడు లేరా.
బయటికి పోతారా గేటపడ్డారా?
పదరా భుజంగం, ఈ పిచ్చిలో అమ్మాయి వంట ఏం చేస్తుంది? అమ్మాయి చేతి వంట తినే అదృష్టం నీకు లేదు.
దాందేముంది లేరా, మళ్ళీ మీ ఇంటికి రాకపోతానా? అమ్మాయి చేతి వంట రుచి చూడకపోతానా?
అంతేలే, పద.
ఇంకా నువ్వు ఉండరా, నేను వెళ్ళొస్తాను.
సారీరా భుజంగం, పాత రోజులు నెమరు వేసుకుంటూ రెండు రోజులు హాయిగా గడుపుదాం అనుకున్నాం.
అనుకున్నవి అనుకున్నట్లు జరగకపోవటమేరా జీవితం. అది సరే, ఇంతకీ పిచ్చి మీ కోడలకా మనకా? మీ కోడలికి ఏ పిచ్చి లేదని నాకు తెలుసురా. రిటైర్ అయిన దగ్గర నుండి ఆఖరి శ్వాస వదిలే వరకు మనతో ఎవరెలా ఆడుకుంటారో మనకే తెలియదురా. ఆ ఆటలోనే నేను మా కూతురు దగ్గరికి వచ్చానురా. ఇక్కడ అల్లుడు ఆడుకోవటం మొదలుపెట్టాడు, మళ్ళీ కోడల దగ్గరికి వెళ్తున్నాడు. అన్నింటినీ చిరునవ్వుతో స్వీకరించటమేరా మనం చేయగలిగింది. అంతే, వస్తానురా.
నమస్తే.
రండి రండి, కూర్చోండి.
మా వారు మార్కెట్కి వెళ్ళారు, అందుకే బోర్ కొట్టి నేను ఇలా వచ్చాను. నా వల్ల మీకేం డిస్టర్బెన్స్ లేదు కదా?
అబ్బే అదేం లేదండి.
ఏమిటి అదోలా ఉన్నారు?
అదా, మనసు బాగుండక. అయినా అందరి జీవితాలు వడ్డించిన విస్తళ్ళు కావు కదా.
నిజమే రాధాగారు, నేను ఎప్పుడు అదే మాట అనుకుంటుంటాను. ఎప్పటికైనా నా ఆశలు నా కోరికలకు అనుగుణమైన జీవితం గడపగలనా అని.
మీకేం తక్కువైందని అలా అంటున్నారు? మీ వారు మంచి హోదాలో ఉన్నారు, ఆర్థికంగా మంచి స్థితిలో ఉన్నారు, అందమైన ఇల్లుంది.
<laughs> ఏమిటి, మేము ఉండేది అందమైన ఇల్లా? అసలు అదొక ఇల్లా? గతి లేక, అంతకంటే మంచి ఇల్లు కట్టుకునే స్తోమత లేక అందులో ఉంటున్నాను. నా జీవితమే ఇలా నాశనం అయిపోయింది రాధాగారు. నేనెన్నెన్ని కలలు కన్నాను మీకు తెలీదు. మా వారు చాలా పెద్ద ఆఫీసర్ అయి ఉండాలని, పెద్ద భవంతులు ఉండాలని, ఎప్పుడు విమానాల్లో ప్రయాణాలు చేయాలని, నాకు నాకు ప్రత్యేకంగా ఓ కారు ఉండాలని. కానీ ఏమైంది? రెండు వేలు పెట్టి చీర కొందామంటే డబ్బుండదు, పదివేలు పెట్టి ఎయిర్ కండిషనర్ కొందామంటే డబ్బుండదు, ప్రతి సంవత్సరం సరదాగా సమ్మర్ రిసార్ట్కి వెళ్దామంటే డబ్బు చాలదు. ఏమిటోనండి ఈ జీవితం, ఇదో బ్రతుకేనా?
కానీ
ఏమిటోనండి, ఎప్పటికైనా మంచి రోజులు రాకపోతాయన్న ఆశతోనే జీవితం గడిపిస్తున్నాను. ఆ రోజులు ఎప్పటికొస్తాయో, అసలు వస్తాయో రావో కూడా తెలీదు. ఆయన వచ్చేసినట్టున్నారు. నా ప్రాణానికి ఏమాత్రం సుఖం లేదు రాధాగారు. ఇంట్లో వంట మనిషి ఉన్నా భోజనం నేనే వడ్డించాలంటారు. ఒక్కొక్కప్పుడు మా పుట్టింటికి పారిపోదామా అనిపిస్తుంది. ఉంటాను మరి, పర్వాలేదు మీరు ఉండండి.
నాన్న, ఏమిటిది?
ఊరు వెళ్తున్నాను రా రాజా, కొన్నాళ్ళు చిన్నవారి దగ్గర ఉండి వస్తాను. ఎప్పుడూ ఇక్కడే ఉండి కోడల చేత సేవలు చేయించుకుని ఆమెను కష్టాలు పెట్టడం నాకు ఇష్టం లేదురా. ఇన్నాళ్ళు ఈ చిన్న విషయం నాకు ఎందుకు అర్థం కాలేదో తెలియటం లేదు. వస్తాను రా.
ఆల్ రైట్ నాన్న, వెళ్ళండి. కనీసం అక్కడైనా కొద్ది రోజులు సుఖంగా ఉండండి నాన్న. ఆ తర్వాత అక్కడ మళ్ళీ ఇదే కథ మొదలవుతుంది. అప్పుడు మళ్ళీ ఇక్కడికే వస్తాను. అక్కడ ఇక్కడ, ఇక్కడ అక్కడ మేము మిమ్మల్ని బంతిలా ఆడుకుంటాం నాన్న. మాకేమీ సెంటిమెంట్స్ లేవు, ఆత్మీయతలు లేవు, అనురాగాలు లేవు. వెళ్ళిరండి నాన్న, వెళ్ళిరండి.
అమ్మా రాధా, వెళ్ళొస్తానమ్మా. పిల్లలు జాగ్రత్త.
మామయ్య గారు, మీరు ఎక్కడికి వెళ్ళట్లేదు, వెళ్ళడానికి వీల్లేదు.
కొద్ది రోజులే కదమ్మా, చిన్నవాడిని పిల్లల్ని చూసినట్టు ఉంటుంది.
అవునండి, నేను కోడల్ని కాబట్టి నా మాటకు విలువ ఇవ్వరు. ఇదే మీ సొంత కూతురు చెప్తే కాదంటారా?
అమ్మా రాధా, నువ్వు నా సొంత కూతురు కన్నా ఎక్కువ అమ్మా, ఎక్కువ. సరే అమ్మా, ఏడవకు, నేను ఎక్కడికి వెళ్ళటం లేదు, ఇక్కడే ఉంటానమ్మా, సరేనా? పదండి.
ఏమిటయ్యా ఆలోచిస్తున్నావు? నువ్వేం ఉద్యోగాలు చేసి మాకు సంపాదించి పెట్టక్కర్లేదు. త్వరగా తయారు, కాలేజీకి టైం అవుతుంది. కాలేజీ ఫీజు నేను ఇస్తాను.
ఇంద్రధనుసు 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 ఇంద్రధనుసు.